Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యిర్మీయా గ్రంథం ముప్పై రెండు ఇరవై ఏడు, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని శక్తికి అవధులు లేనే లేవు. ఆయన పర్వతాలను కదిలించగలిగిన దేవుడు, గొలుసులను బంధకాలను ఎలాంటి ఇనప సంకెళ్ళైనా విచ్ఛిన్నము చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు, అసాధ్యాలను విజయాలుగా మార్చగలిగిన దేవుడు. పరీక్షలు ఎదురైనప్పుడు విశ్వాసములో ధైర్యముతో నిలబడడానికి కావలసిన శక్తిని, సామర్థ్యతను ఇచ్చుచున్న దేవుడు. ఆయన అపరిమిత బలముతో దేన్ని ఎలా పట్టుకోవాలో ఆయనకు తెలుసు. ఆయన శక్తిని కొనసాగించే బలాన్ని యందు మనము నమ్మకము కలిగి ఉండాలి. ఎప్పటికీ అది విఫలము కాని దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి అది ఎప్పటికీ కూడా విఫలము కానేరదు. అటువంటి సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మనం నమ్మి ఉన్నాము, మనం అంగీకరించి ఉన్నాం. కాబట్టి ఆయన చెప్తున్న మాట, సర్వ శరీరులకు దేవుడను నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడును. ఆ జాతి, ఈ జాతి, ఆ దేశం, ఈ దేశం, ఆ కులం, ఈ కులం, ఈ మతం, ఆ మతం, అలాంటివి ఏమీ దేవునికి లేనే లేవు. సర్వ శరీరులకు ఆయన దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. సమస్తమును సాధ్యపరిచే దేవుని దగ్గరకు మనము వచ్చి ఉన్నాం. ఇక ఈ తొమ్మిది నెలలు దేవుడు మనలను కాచి కాపాడి నూతన నెలలోనికి మనలను ప్రవేశింప చేయుచున్న దేవునికే మహిమ కలుగునగాక. ఈ యొక్క అవధులు లేని దేవుని యొక్క శక్తి ప్రభావము ఎంత గొప్పదో మనం ఎరిగి ఉన్నాం. ఈ పదవ నెలలో కూడా ఎటువంటి మనకు అసాధ్యమైనవి కనబడుతూ ఉన్నప్పటికీ ఆయన యొక్క అపారమైన శక్తిని బట్టి వాటన్నిటినీ కూడా జయించగలిగిన దేవుని యొక్క కరుణాహస్తం మనకెల్లప్పుడూ తోడుగా ఉంది. పర్వతాలను పునాదులతో లేవతీయగలిగిన సర్వశక్తుడైన దేవుడు. నీ సమస్యలు ఎంతో భయంకరమైనవి, కఠినమైనవి, చాలా పాతుకుపోయినవి అయి ఉండొచ్చు. సునాయాసంగా దేవుడు వాటిని కదలించగలిగిన దేవుడు, వాటిని లేపగలిగిన దేవుడు, ఆ సమస్యను పరిష్కరించగలిగిన దేవుడు. ఎటువంటి బంధకాలతో బంధింపబడి ఉన్నప్పటికీ, అది ఇనప గడియలు అవ్వచ్చు, ఇత్తడి గడియలు అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, వాటన్నిటి నుంచి కూడా విడుదల ఇవ్వగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు. ఏదైతే మీకు అసాధ్యాలుగా ఇక నేను సాధించలేను, ఇక నేను విజయం పొందలేను అని అనుకుంటూ ఉంటారో, ఈ నెలలో అలాంటి వాటన్నిటిలో కూడా అత్యధికమైన విజయాన్నే ప్రభు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన యొక్క కృప, ఆయన కనికరాలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాయి. కాబట్టి విశ్వాసముతో, ధైర్యంతో ముందుకు సాగిపోదాం. కారణం ఏంటి అంటే ఆయనకు అసాధ్యమైనవి ఏమీ లేవు, సమస్తము ఆయనకు సాధ్యమే. ఆయన సర్వ శరీరులకు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఆయన మీకు దేవుడై ఉన్నాడు, సమస్తమును సాధ్యపరచగలవాడై ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ కృప, నీ కనికరం బిడ్డ మీద ఉంచారు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చారు. నాయన, వీరి యొక్క సమస్యలు పరిష్కరించారు, వీరికి నెమ్మది, శాంతి, సమాధానమును ఇచ్చి ఉన్నారు. మీ కృపలతో వీరిని నింపి ఉన్నారు. మీ కరుణ హస్తము వీరికి ఎల్లప్పుడూ తోడుగా ఉంచి ఉన్నారు. ప్రతి సమస్య నుంచి వీరికి విడుదల ఇచ్చారు, సమాజత ఇచ్చారు. ప్రభులకు ప్రభువుగా, రాజులకు రాజుగా మీరు తోడై ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఉన్నాం. మీరు మా దేవుడు, మా రాజు, మా ప్రభువై ఉన్నారు. దేవా, మాకు అసాధ్యమనేది ఏదీ లేదు. మా ముందర మీరు నిలబడి ఉన్నారు, మాకు ముందుగా మీరు వెళుతూ ఉన్నారు. ప్రతి సమస్యను పరిష్కరించేటంత సామర్థ్యత నాయన మీరు మాకు ఇచ్చి ఉన్నారు. ప్రతి పరీక్షను, ప్రతి పోరాటాన్ని గెలిచే ఆ సామర్థ్యత మీరు మాకు ఇచ్చినందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు. ఈ అక్టోబర్ నెలలో ప్రతి ఒక్కరికి ప్రతి పరిస్థితిలో మీరు తోడై ఉన్నారు, మీరు విజయం ఇచ్చారు. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ అక్టోబర్ నెల నూతన సంవత్సరంలో నూతన నెలలోని ఆశీర్వాదాలు బిడలకిచ్చి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఆయన అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన దేవుడుగా మీకున్నారు. సో అంచేత దేవునికి కృతజ్ఞతలు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండి ఇతరులను ప్రభు వైపు త్రిప్పే ఒక గొప్ప సాధనంగా దేవుడు మిమ్మను మలచునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.